80 ఏళ్లు వయసున్న ఓ పెద్దాయన 53 ఏళ్లుగా ఆహారం తీసుకోవడం మానేసి ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతున్నాడు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం కొలిప్యాక గ్రామానికి చెందిన గంగారం అజీర్తి సమస్యతో 1971లో అన్నం తినడం మానేశారు. అప్పటి నుంచి కేవలం పాలు, పండ్లు తీసుకుంటున్నారు. ఉపాధ్యాయునిగా పనిచేసిన గంగారం చాలా ఏళ్లుగా ఆధ్యాత్మిక జీవనం గడుపుతున్నారు. సాత్విక ఆహారం తీసుకోవాలని, బయట ఆహారానికి అలవాటు పడవద్దని సూచిస్తున్నారు. ఇక గంగారం జీవన విధానంపై మరిన్ని డీటెయిల్స్ రజనీకాంత్ అందిస్తారు.
ఏ పని చేయాలన్నా శరీరం సహకరించాలి. శరీరం సహకరించాలంటే సరిపడా ఆహారం తీసుకోవాలి. సాధారణంగా సామాన్య మానవులంతా చేసేది అది. ఆహారం శ్రమ చేయడం, దానికి తగ్గట్టుగా ఆహారాన్ని తీసుకోవడం అనేటువంటిది శరీరాన్ని నిలకడగా ఉంచుకునేటువంటి ప్రక్రియలో ఒక భాగం. కానీ ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రదేశంలో మనతోని ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన దాదాపు 50 సంవత్సరాలుగా ఎట్లాంటి ఆహారం లేకుండా తన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కేవలం పళ్ళు, మంచినీరు, పాలను సేవిస్తూ గత 50 ఏళ్ళుగా ఆయన ఉన్నారు. అసలు అంతా అట్లాంటి ఆహారాన్ని తీసుకుంటూ కేవలం ద్రవ పదార్థాలు తీసుకుంటూ 50 సంవత్సరాలుగా శరీరాన్ని కాపాడుకోవడం చాలా హెల్దీగా, అది కూడా శరీరాన్ని కాపాడుకోవడం చాలా ఆరోగ్యవంతంగా కాపాడుకునేటువంటి ఒక ప్రక్రియను ఆయన చేపట్టింది. చాలా మందికి ఆయన ఆదర్శంగా ఉన్నారు. అసలు జంక్ ఫుడ్ ఈరోజు మన ఫుడ్ సిస్టమ్ అంతా కూడా జంక్ ఫుడ్గా మారిపోయింది. జంక్ ఫుడ్ తింటే కానీ దినం గడవనటువంటి పరిస్థితిలో ఇట్లా అసలు ఆహారం తినకుండానే ఉండే ప్రక్రియ ఎట్లా చేపట్టిండ్రు, ఎట్లా సాధ్యమవుతుంది, ఎట్లా దీన్ని కంటిన్యూ చేస్తుండ్రు? గంగారం అనేటువంటి ఒక పెద్ద ఆయన మనతో ఉన్నారు. ఆయన 50 ఏళ్ళుగా ఇట్లా ఏం ఆహారం తీసుకోకుండానే ఉన్నారు. ఎట్లా సాధ్యమైంది తెలుసుకునేటువంటి మనం ఒక ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా అసలు ఎందుకు ఇట్లా ఒక 50 ఏళ్ళుగా మీరు అసలు ఏం భోజనం చేయట్లేదని తెలుస్తుంది, ఎందుకు, ఎట్లా సాధ్యమైంది ఇదంతా?
చిన్నప్పుడు మాకు పడలేదు, ఆహారం పడలేదు. అయితే ఋషులు మునులు అయితే పండు పెరిగింది దివ్య జీవితం గడిపారు. నేను కూడా పండు పాలు తిని పవిత్ర జీవితం గడపాలి, జీవితం ధన్యం చేసుకోవాలని సంకల్పం చేసినట్టు. జంతువులు కూడా చిన్నప్పటి నుంచి ఏ జంతువు కూడా ఆహారం తీసుకోదు, ఉడికిన వస్తువులు తినాయి. అవి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంజాయ్గా ఉంటాయి, గాలిలో తిరుగుతాయి, మంచిగా బతుకుతుంటాయి. నేను కూడా ఆ విధంగా బతకాలని, ఆ విధంగా అటువంటి అలవాటు కావాలని సంకల్పం చేసుకున్నాను.
సో మీకు ఏ వయసులో ఇది స్టార్ట్ అయిందండి? మీకు ఏ వయసులో ఉన్నప్పుడు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
71, 1971 నుంచి స్టార్ట్ అయింది.
1971 నుంచి. సో అప్పుడు మీ వయసు ఎంత?
ఇప్పుడు నాకు 80 వయసు సంవత్సరం. అప్పుడంటే 50 53 సంవత్సరాలు.
దాటిపోయింది, 53 సంవత్సరాలు. సో అంటే మొదట్లో ఏదైనా కడుపు నొప్పి లాంటిది, అరగకపోవడం అట్లాంటి ఏమైనా సమస్యలు వచ్చినాయా? జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి?
సరే, జీర్ణం కాలేదు, అన్నం జీర్ణం కాలేదు.
అన్నం తింటే 30 కిలోమీటర్ సైకిల్ దొక్కితే అప్పుడు కొద్దిగా జీర్ణం అవుతుంది. టీచర్గా ఉండి నేను అంత పని చేయాలని కష్టం అవుతుందని కేవలం పండ్లు తింటే సులభంగా అరుగుతాయి, సాత్వికారం, మంచి బుద్ధి పుడుతుంది, మంచి జ్ఞానం కలుగుతుంది, ధ్యానం కలుగుతుంది అని ఆలోచన వచ్చింది. మా టీచర్లు కూడా చాలా మంచి టీచర్లు దొరికినారు. అప్పుడు మంచి జ్ఞానం చెప్పినారు, మంచి ధ్యానం చెప్పినారు.
సో ఆ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చినాయి? డాక్టర్స్ ఏం చెప్పినప్పుడు ఆ రోజుల్లో మీకు?
అప్పుడు డాక్టర్ నాకు ఎప్పుడు ఇంతవరకు డాక్టర్ లేడు నాకు. ఇంజక్షన్ గోళీలు వాడే డాక్టర్ నాకు సలహా ఇయ్యాడు. కావాలంటే నేను డాక్టర్ సలహా ఇస్తా కానీ నాకు డాక్టర్ లేడు.
సో అంటే ఈ నిర్ణయం మీరు స్వతహాగానే తీసుకున్నారు.
మన స్వతహా తీసుకున్నాం. మంచి గాలి, మంచి ఆహారం, దాంతోనే ఆరోగ్యం బాగుంటుంది. మన చేతిలో మన ఆరోగ్యం.
సో 50 ఏళ్ళుగా మీ ఆహారం ఏంటిది?
పల్లి పలుకులు ఉండే ఫస్ట్లో 30 సంవత్సరాలు పల్లి పలుకులు తిన్నాం. తర్వాత 30 ఏళ్ళ నుంచి మళ్ళీ పండ్లు స్టార్ట్ చేసినాం. ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి పండ్లు తింటున్నాం. అరటి, సేపులు, ఏదైనా సీజనబుల్ పండ్లు.
సో మీరు శరీరం లోపలికి ఇచ్చేటువంటి పదార్థాలు, ద్రవ పదార్థాలు కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఏమేమి తీసుకుంటారు?
ద్రవపదార్థాలు నీరు, ఎప్పుడైనా తాగితే పాలు, మజ్జిగ, పెరుగు.
సో 50 ఏళ్ళుగా ఆహారం లేకుండా ఉంటూ కేవలం పళ్ళు నీళ్లు తీసుకొని 50 ఏళ్ళుగా మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు, బైక్ కూడా నడుపుతున్నా అని చెప్తున్నారు. దీంతో పాటు కొంత ఆధ్యాత్మిక చింతన కూడా చేస్తున్నారు. ఏం చెప్తారు సార్ ఇప్పుడు ఈ సమాజానికి? ఏం చెప్తారు పిల్లలకి? ఏం చెప్తారు యూత్కి? ఏం చెప్తారు సమాజానికి? ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
లాస్ట్ ఫైనల్ చెప్తున్నా, మానవ జీవనం ధన్యం చేసుకోవాలని.
సో మాలాంటి వాళ్ళకైతే 50 ఏళ్ళుగా మీరు ఇట్లా ఆహారం తీసుకోకుండా చాలా గొప్పగా అనిపిస్తుంది సార్. మీకు ఎట్లా అనిపిస్తుంది? 50 ఏళ్ళుగా మీరు ఏం తినకుండా ఉన్నారు, అసలు అన్నం అంటే తెలియదంటే మీరు మీకు ఎట్లా అనిపిస్తుంటుంది సార్?
ఏమనిపిస్తుంది? ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరు సాధ్యమే. ఇప్పుడు ఈ జంతువులకు ఎవడు చెప్పింది వాళ్ళకు అంత ప్రతి 84 జీవరాశులు ఎన్నో జంతువులు ఉన్నాయి. ఒక్క జంతువు ఇంతవరకు అనారోగ్యం లేదు. మరి మానవుడు ఎందుకు ఒక వాడికి జానడు బొత్తు ఉంటుంది, వాడికి అంత పెద్ద అయినా కానీ వాడికి ఏం ఆరోగ్యం లేదు. అంటే ఎటువంటి ఇటు వస్తువులు తినేవి, మంచి గాలి తీసుకుంటాయి, మంచి ఆహారం, ఇవి ధ్యాన గింజలు తీసుకుంటాయి, మంచి ఆహారం తీసుకుంటాయి కాబట్టి మంచిగా ఉంటాయి, యాక్టివ్ ఉంటాయి. అంతే మనం కూడా అటువంటి అలవాట్లు చేసుకుంటే మనం కూడా యాక్టివ్ ఉంటాం, ఎటువంటి అనారోగ్యం పాల్గొం. మన చేతిలో మన ఆరోగ్యం సంపాదించుకుంటే మంచి మంచి అలవాటు చేసుకుంటే మంచిగానే బతామని ఆలోచన ఉంటుంది.
27, 28 సంవత్సరాల వయసులో, యుక్త వయసులో ఆహారాన్ని మానేసినటువంటి గంగారాం గత 50 ఏళ్ళుగా అంటే 1971 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఆహారం తీసుకోకుండా, ఒక్క పూట కూడా ఆహారం తీసుకోకుండా చాలా యాక్టివ్గా, చాలా ఉత్సాహంగా శరీరాన్ని నిలుపుకున్నారు. ఇది ఆహారం లేకుండా ఉండకపోవడం అనేటువంటిది పెద్ద సమస్యే కాదు, కానీ మనోసంకల్పం చాలా గట్టిగా ఉండాలనేటువంటి విషయాన్ని గంగారాం గారు చెప్తున్నారు. జంక్ ఫుడ్ కు సాత్విక ఆహారానికి చాలా డిఫరెన్స్ ఉందని, ఈ రెండింటికి అలవాటు పడ్డటువంటి మనుషులు ఇట్లా ఆ శరీరాన్ని నిలకడగా ఉంచుకునేందుకు రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు. మనోసంకల్పం గట్టిగా ఉంటే ఇట్లా ఎవరైనా తానే కాదు అందరు కూడా ఇట్లా ఉండే ప్రయత్నం చేయొచ్చు. గంగారాం గారి జీవితం అయితే నేటి యువతకు ఆదర్శంగా ఉందనేటువంటి విషయం మనం చెప్పక తప్పదు. కెమెరా పర్సన్ రాజేష్తో రజనీకాంత్, V6 news, Nizamabad జిల్లా నుంచి.